హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ గుత్తి వంకాయ పులుసు అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఎవరైనా సరే చాలా ఇష్టంగానే తింటారు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక్క స్పూను పల్లీలు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఏలక్కాయ, ఒక నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. అలాగే ఒక స్పూను నువ్వులు, ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి నూనె వేసుకోవచ్చు చిన్న ముక్క. ఎండు కొబ్బరిని వేసి ఇవన్నీ కూడాను కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చిన్న అల్లం ముక్క, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు అలాగే రెండు టమాటాలు వేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలను వేసుకోవాలి. నువ్వులు, పల్లీలు అన్నీ గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసి అంత కూడాను పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము పులుసు కోసం తగినంత సాల్టు, పావు స్పూన్ వరకు కొంచెం పసుపు వేసుకోవాలి. మన కారం చూసుకొని కారం వేసుకోవాలి ఒక స్పూను. కొంచెం కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసి అంతా ఒకసారి కలిపి మనకి ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు వంకాయల్ని, చిన్న వంకాయలు ఉంటే గుత్తి వంకాయలా కట్ చేసుకోవచ్చు. పెద్ద వంకాయలు అయితే ఈ విధంగా కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసి తీసుకోవాలి. మనకి ఇప్పుడు మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాతను కొంచెం చింతపండుని నానపెట్టుకొని చింతపండు రసం వేసుకోవాలి. మన పులుపుని చూసుకుని చింతపండు రసం వేసి ఒకసారి కలిపి మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా పులుసు మరుగుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. మనకి చిన్న వంకాయలు ఉంటే గుత్తి వంకాయలా కట్ చేసి వేసుకోవచ్చు. పెద్ద వంకాయలు అయితే ఈ విధంగా కట్ చేసి వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. అంతా ఒకసారి కలిపి మూత పెట్టి అంతా కొంచెం దగ్గరికి అవనివ్వాలి. ఈ విధంగా పులుసు అంతా కూడాను కొంచెం మరుగుతున్నప్పుడు మనం టేస్ట్ని చూసుకోవాలి. కొంచెం గ్రేవీలాగా కొంచెం దగ్గరకు అవ్వాలి. అంత కూడాను కొంచెం దగ్గరికి అయ్యాక ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీరని వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇది కొంచెం చల్లారాక కూడా మరి కొంచెం దగ్గరికి అవుతుంది కాబట్టి పులుసు అంటే మనకి అన్నంలో కలుపుకునే విధంగా ఉండాలి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము గుత్తి వంకాయ పులుసుని తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.